Hello everybody, welcome to the Enchanting Tarot. మీరందరూ బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నానండి. సో ఈరోజు సరదాగా నేచర్లో టారో రీడింగ్ చేద్దామని చెప్పి వచ్చాను. ఆ, చాలా బ్యూటిఫుల్గా ఉంది వెదర్ మాకు ఈరోజు ఇక్కడ. So look at it. Okay, so tarot చేయబోతున్నాను. So have a look. Okay, first మీకు లైఫ్లో ఏది ఇంపార్టెంట్? ఈ కార్డ్స్ నేను జస్ట్ ర్యాండమ్గా పిక్ చేసి తీసుకొచ్చాను. ఓకే, నాకు కూడా తెలియదు కార్డ్స్లో ఏముందో. సో జస్ట్ నేను చెప్తూ ఉంటాను ర్యాండమ్గా. సో మనకేమొచ్చింది ఇక్కడ? Wow, season of the Beltane, three of cups. Three of cups is a energy of joy, celebration, happiness. చాలా రోజులకి మీరు చాలా విచారంగా, బాధగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. అయితే సడన్గా కాలచక్రం తిరుగుతూ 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 మీకు అదృష్టాన్ని స్పిన్ చేసింది. అదృష్టం మీ ముంగిట్లోకి వచ్చేసింది. అందుకని చెప్పి మీకు జరిగేది ఏంటి అంటే it's going to be celebration, విందు వినోదాలు, ఆనందం, సంతోషం, ఉత్సాహం. మీ యొక్క ఎనర్జీ వైబ్రేషన్ అనేది పాజిటివ్గా షిఫ్ట్ అయిపోయింది. So this is one such thing. ఇక్కడ సీజన్ ఆఫ్ the బెల్టైన్ అంటే సమ్మర్ సీజన్ అనమాట. వీళ్ళకి ఇప్పుడే ఈ టైంలో చాలా ఎక్కువ పువ్వులు అన్నీ వస్తూ ఉంటాయి. మనకి వసంతకాలం మార్చ్ ఏప్రిల్ ఎలాగా, వాళ్ళకి ఇక్కడ మేలో వసంతకాలం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. So I want to enjoy this session with you, అందుకే అని చెప్పి నేను వచ్చాను ఇలాగా. So now we have one more thing. What is it? Seven of pentacles. Okay, seven of పెంటికల్స్లో మనకి ఇలా రావడానికి కారణం ఏంటంటే, ధనం రావడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ ఏ మార్గం అందుకోవాలి, ఏ మార్గంలో ధనం సంపాదిస్తే బాగుంటుంది అనే క్లారిటీ మీకు ఇంకా రాలేదు. ఆ క్లారిటీ రావాలంటే మీకు ఎందులో నిష్ణాతులై ఉన్నారు అనేది తెలుసుకోవాలి. అంటే ఇది వచ్చు, అది వచ్చు, అది వచ్చు, నాకు అన్నీ వచ్చు, నాకు అన్నీ వచ్చు అని అనుకోకూడదు. ఏదో ఒకదాన్నే మీరు ఉప- ఉపయోగించుకోవాలి. మీ స్కిల్ని, నైపుణ్యాన్ని అందులో పెంపొందించుకోవాలి. Okay, so now we have one more thing. The other thing is called four of pentacles. Okay, four of pentacles రావడానికి కారణం ఏంటి? Okay, we have seven of pentacles, again four of pentacles, which means that మీరు రోల్ మోడల్ కింద ఇంతకుముందు ఎవరైనా సాధించి ఉంటే కనుక వాళ్ళ యొక్క బయోగ్రఫీ లేకపోతే వాళ్ళ యొక్క మోడల్, బిజినెస్ మోడల్ కానీ వాళ్ళ యొక్క అడుగుజాడల్లో వెళ్ళడం వల్ల మీకు చాలా చాలా మంచి చేకూరే ఛాన్స్ ఉంది. ఓకే, now what else? అన్ని పెంటికల్సే. అబ్బా, ఖచ్చితంగా విజయం రాబోతుందండి, నాకు అర్థమైంది. ఓకే, విజయం అనేది ఖచ్చితంగా రాబోతుంది. What we have? Three of pentacles, seven of pentacles, four of pentacles, three of pentacles. ఆర్డర్లో వస్తుందండి, వెనక్కి వస్తుంది. అంటే థింక్ బ్యాక్. మీకు ఎండ్ గోల్ ఏంటంటే అర్జెంటుగా పెద్ద ఇల్లు, పెద్ద సంపాదన, ఇంట్లో వాళ్ళందరినీ కూడా మీరు ఉద్- బాగా ఉద్ధరించేయాలి, వాళ్ళందరికీ సేవ చేసేయాలి, మానవ సేవ, మాధవ సేవ, మీకు మీరే సేవ చేసుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి, రిలేషన్షిప్స్ చక్కబడాలని ఒక మంత్రంలో, ఒక తంత్రంలో నిజమైన మర్మం అనేది మర్చిపోతున్నారు. సో మీరేం చేయాలి అంటే back to basics, one step at a time. ఒక్కొక్క అడుగు ఒక్కొక్కసారి వేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా నిచ్చెనెక్కండి. మీకు సాధించడానికి సమయం ఉంది, మీకు ఇంకా ఆయుష్ కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నాకు ఇలా వచ్చింది ఒక మధ్యలో. This is not a tarot card, this is oracle card. Mix చేసేసానండి. Let us see what it is. అంటే జెన్యున్ వసంతకాలం గైడెన్స్ అనుకోండి. ఆ వసంతకాలం గైడెన్స్ అంటే లక్ష్మీదేవి ఎల్లా చుట్టూరా ఉందన్నమాట. ఎప్పుడూ కూడా శోభిల్లుతూ సిరి సంపదలతో ఉన్న లక్ష్మీదేవి చూడగానే మనకు కూడా మనసుకి నిశ్చలంగా తన్మయత్వం చెందుతూ ఉంటుందన్నమాట. సో సకల సిరి సంపదలు ఉన్న చోట మనకి అలాగే అనిపిస్తుంది. ఓకేనా అండి? So what we have now? You don't need someone else to fix you. కొంతమందినండి మీరు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఏ ఇది మార్చుకో, అది మార్చుకో, అలా వండుకో, ఇలా వండుకో అని చెప్తూనే ఉంటారు. వాళ్ళు నిజం చెప్పాలంటే చాలా కుళ్ళిపోతులండి. మీ నిజమైన వ్యక్తి మిమ్మల్ని మీరుగా స్వీకరిస్తారు, మిమ్మల్ని మీతో కఠినంగా ఉండరు. ఓకేనా అండి? మీతో చాలా ప్రేమగా, చాలా ఒక మర్మంతో వాళ్ళు మిమ్మల్ని అందంగా, అంటే తాను నొవ్వక తానొప్పక అని అంటారు కదండి, అంటే వాళ్ళు బాధపడకుండా మిమ్మల్ని బాధ పెట్టకుండా మాట చెప్తారనమాట. ఎవరైనా మీతో హార్ష్గా ఉన్నారంటే ఇన్సెక్యూరిటీ, అబ్బే వాళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారని చెప్పి అర్థం, right? Fine. So now what else we have? So ఎవరో వచ్చి మిమ్మల్ని ఉద్ధరించాలని చెప్పి అనుకోవద్దు, మీకు మీరే సాటి. చెప్పాగా నిన్న, your hero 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 or heroine of your life అని చెప్పి. So it's time for healing, not war. This is very important అండి. అంటే కోట కూలిపోయే సమయంలో కూడా మీరు ఏం చేయాలంటే, నేను బ్యాలెన్స్డ్గా ఉంటానని చెప్పి అనుకోవాలి. And what else do we have here? Voyage. You already have all the answers. అంటే మీ యొక్క జీవితం యొక్క ఆలోచన శైలి, ప్లాన్, మీ దూరదృష్టి చెప్తూ ఉంటుంది ఏం చేయాలి లైఫ్లో, ఏం చేయాలి లైఫ్లో అనేది. Oh beautiful thing. Okay wait, నుంచి మాట్లాడతానండి, కూర్చోలేకపోతున్నాను. ఫైన్. సో కార్డ్స్ ఇక్కడ నేను లేఅవుట్ చేసి ఉంచాను. Let's see what else. Sounds వస్తున్నాయి కదా, కార్లు వెళ్ళిపోతున్నాయి అటు ఇటు, బట్ ఓకే, మీకు కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది అందుకని చెప్పి పచ్చగడ్డిలో చూపిస్తున్నాను అనమాట. ఓకే, మెజిషియన్. వావ్, చాలా చాలా మనకు కావాల్సిన ఏంటంటే జీవితంలో ఎక్కడో శక్తి లేదు, శక్తి మనలోనే ఉంటుంది. అంటే నాలో ఉంటుంది, నీలో ఉంటుంది, మీలో ఉంటుంది. ఓకే, మనందరికీ కూడా దేవుడు ఆల్రెడీ బ్రెయిన్ ఇచ్చాడు, అట్ the same time అవయవాలు ఇచ్చాడు. వీటితో ఏదైనా చేయొచ్చు. మనకన్నా ముందర చాలామంది పుట్టారు, మన తర్వాత చాలామంది పుడతారు. కొంతమంది జనాలు, కొంతమంది వాళ్ళ యొక్క లైఫ్ ఏంటి, వాళ్ళ యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి తెలుసుకుని వాళ్ళు సొసైటీకి, ప్రపంచానికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. మనం సొసైటీకి కంట్రిబ్యూట్కి సొసైటీకి అట్ the same time ప్రపంచానికి డైరెక్ట్గా కంట్రిబ్యూట్ చేయకపోయినా మనల్ని మనం చక్కబెట్టుకున్నప్పుడు ఏమవుద్దంటే that becomes a contribution to the society or the world indirectly. So first మనల్ని మనం బాగా చూసుకుందాం. సో మన చేతిలో ఉన్న పవర్స్ని ఉపయోగించి మనం పాజిటివ్, ఓన్లీ పాజిటివ్ అండి. నెగిటివ్కి ఛాన్స్ లేదు, సమయం లేదు మిత్రమా. ఓకేనా? సమయం లేదు మిత్రమా, బాధపడడానికి సమయం లేదు, ఏడవడానికి సమయం లేదు, దిగులు పడడానికి సమయం లేదు, ముందుకు పరిగెత్తాలి. ఓకే, మీరు ఎక్కడ ఆగాలి? విజయం సాధించినప్పుడే ఆగండి, తర్వాత మళ్ళీ లేచి పరిగెట్టండి. విజయం సాధించినప్పుడు లేవండి, ఆగండి, మళ్ళీ పరిగెత్తండి. ఓకేనా? So use your powers. You have everything in your hands to do it. Now what else we have? High priestess. Yes, high priestess అంటే మనం చాలాసార్లు చెప్పుకున్నదే. సో దేవుడిని నమ్మండి, గురువు ఎవరినో ఉంటే ఆ గురువు చెప్పిన పుస్తకాలు చదవండి, నేర్చుకోండి. ఓకే, సారీ అండి, వెనకాల కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. ఓకే, శబ్దాలు వస్తున్నాయి, ఏమనుకోవద్దు. And next empress. Empress అంటే you're already nurturer. Okay, ప్రపంచానికి మీ వల్ల ప్రేమ, జాలి, కరుణ, దయ ఎప్పుడు మాట్లాడుకున్నట్టే అన్నీ ఉన్నాయి, సంతోషం ఉంది. ఓకే, మీలో ఉన్న గుడ్ క్వాలిటీస్ని మీరు అందరికీ పంచుతూ ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి బేసికల్లీ. అండ్ పక్కన వాళ్ళు ప్రశాంతంగా ఉంచండి. ఓకే, మీరు ప్రశాంతంగా ఉన్నారు సరే, పక్కన వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంచేలా ఉంచండి. ఓ కింద పడిపోయింది. Let's see, nine of swords. Okay, కష్టాలు ఉన్నాయి కదా, ఎంత పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నం చేసినా బాబోయ్ కష్టం మాత్రం ఉందంటే కష్టం ఉంది. కష్టం ఉందంటే అక్కడ ఉపాయం కూడా ఉన్నట్టే, సొల్యూషన్ కూడా ఉన్నట్టే. కష్టం లేని లైఫ్ బోర్, మీకు తెలుసా విషయం? కష్టాన్ని ఇష్టపడాలి. లైఫ్లో కొంచెం ఇష్టం కొంచెం కష్టం ఉంటేనే బాగుంటుంది. ఓకే, నాకైతే కష్టాలు అలవాటు అయిపోయినాయి, చాలా సంతోషం కూడా కష్టం ఉంటే అబ్బాయి అమ్మయ్య అనిపిస్తుంది నాకైతే కష్టం ఉంటే. Good. Next two of pentacles. Two of పెంటికల్స్లో మీ లైఫ్లో అన్నీ ఉంటాయండి. రెండు చేతులారా మంచి బంధాలు, మంచి ఉద్యోగం, లేకపోతే మంచి ధనం, మంచి సంపద, సంతోషం అన్నీ ఉంటాయి. ఓకే, మీ చేసిన మంచి అంతా కూడా మీకు మళ్ళీ తిరిగి రాబోతుంది, infinity. Yes, now what else we have? Ace of pentacles, very beautiful. మిమ్మల్ని నడిపించడానికి విశ్వం కొంతమంది వ్యక్తుల్ని పంపిస్తుందంట. వాళ్ళ ద్వారా మీరు లైఫ్లో చాలా గొప్పగా ఎదగబోతున్నారంట. ఆల్ the best you అండి. I hope you like this quick tarot reading. Thank you so much.